నమస్కారము. K V Varalakshmi devotional Telugu ఛానల్కు స్వాగతం. నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకొని ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ మీ ఫోన్కు వస్తుంది. నమస్కారము. Dasara స్పెషల్. ఓం శ్రీ కనకదుర్గా మాతాదేవ్యై నమో నమః. ముందుగా మనము Dasara పండగకు ఆ పేరు ఎలా వచ్చినదో ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వము మహిషాసురుడనే రాక్షసుడు దేవతలను, మునులను, భక్తులను అత్యంత క్రూరంగా, కటువుగా వాళ్లను బాధలు పెడుతుండేవాడు. వారు చేసుకున్నటువంటి యజ్ఞాలను, యాగాదులను ధ్వంసం చేస్తూ ఉండేవాడు. ఆ మునులు చేసే యజ్ఞ యాగాదులలో రక్త మాంసములను కుమ్మరించి మరియు మలమూత్రాదులను కుమ్మరిస్తూ వాళ్ళ యొక్క యజ్ఞయాగాదులను ధ్వంసం చేస్తూ వాళ్లను అనేక విధాలుగా బాధలు పెడుతూ ఉండేవాడు. దొరికిన మునులను, వారి పిల్లలను అనేక మందిని దొరికినట్లుగా సంహరిస్తూ ఉండేవాడు. అనేక విధాల వాళ్లను అనేక విధాలుగా బాధలు పెడుతూ వాళ్లను హింసిస్తూ ఉండేవాడు. ఆ యొక్క హింసకు తట్టుకోలేక మునులు, దేవతలు ఆ వైకుంఠంలో వెలిసి ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తి స్వామి సెంతకు వెళ్ళి ఆయనను శరణు వేడుకోగా ఆ విష్ణుమూర్తి స్వామి వారు ఈ మహిషాసురుణ్ణి సంహరించే ఆ విష్ణుమూర్తి స్వామివారు మహిషాసురుణ్ణి మధించటానికి, వాడిని సంహరించటానికి ఆ కాత్యాయనీమాత, ఆ పార్వతీమాత యొక్కటే ఈ పరిష్కారమును కావించగలదు. కావున మనము అందరము కలిసి శివ సన్నిధికి ఆ కైలాసమునకు ఏగి స్వామివారిని మనము దర్శించుకొని ఆ యొక్క మహిషాసురుని సంహరించమని ఆ పార్వతీమాతను వేడుకుందాము. విష్ణుమూర్తి స్వామివారు, దేవతలు, మునులు అందరూ కలిసి కైలాసమునకు వెడలి ఆ యొక్క గౌరీశంకరులను దర్శించుకొని పార్వతీమాతను ఆ మహిషాసురుడనే రాక్షసుడు దేవతలను, మునులను అనేక ఘోర విధముగా క్రూరాతి క్రూరంగా బాధించుచున్నట్లు అలాంటి విషయాలను తెలియచేసి అమ్మవారిని రక్షించమని శరణు వేడగా అమ్మవారు అభయము ఇచ్చెను. అమ్మవారు కనకదుర్గాదేవి అమ్మవారుగా విరాజిల్లుతూ ఆ సింహమును అధిరోహించి ఆ మహిషాసురుడు యొక్క రాజ్యమునకు ఏగి అతనిని సింహనాదముతో, శంఖ రావముతో అతన్ని శంఖములు పూరించుతూ యుద్ధమునకు పిలువగా అతను ఎంత మాత్రము భయపడకుండా తన రాక్షస సైన్యంతో అమ్మవారి ఎదుటకు వచ్చి ఆమెను అవహేళనగా, నీవు యొక్క ఆడదానివి, నన్ను ఏమి సంహరించగలవు అని ఎగతాళి చేస్తూ ఆమెను అవహేళనగా అనేక విధాల ఆమెను, ఆ అమ్మవారిని, ఆ జగజ్జనని కాత్యాయని మాతను, ఆ కనకదుర్గామాతను దూషణారహితంగా, దూషణగా చాలా కటువుగా మాట్లాడుతూ అమ్మవారిని దూషించుతూ ఉండెను. అప్పుడు అమ్మవారికి చాలా కోపము, క్రోధము కలిగెను. అమ్మవారు త్రిశూలమును ధరించి అతనిపై అనేక ఘోరాతి ఘోరంగా భయంకరంగా 9 రోజులు నవరాత్రులు పగలు రాత్రి తేడా లేకుండా ఆ మహిషాసురుడితో అత్యంత ఘోరంగా యుద్ధం చేసి అతనిని 9వ రోజు ఆ త్రిశూలధారి అయి ఆ మహిషాసురుణ్ణి మర్దించినది. 9 రోజులు కూడా అమ్మవారు 9 అవతారాలలో అతనితో ఘోర యుద్ధము కావించను. తరువాత 9వ రోజున ఆ మహిషాసురుణ్ణి అతి ఘోర భయంకరముగా త్రిశూలముతో అతనిని సంహరించను. మహిషాసురుణ్ణి సంహరించిన కారణముగా అమ్మవారికి మహిషాసుర మర్దిని అనే పేరు వచ్చెను. అమ్మవారు మహిషాసురుణ్ణి సంహారం జరిగిన తరువాత ఆమెను శాంతింపజేయటానికి మునులు దేవతలు అనేక విధాల నామస్మరణలు చేయుతూ భక్తి గీతాలను పాడుతూ ఆమెను శాంతింపచేయడానికి ప్రయత్నించారు. అమ్మల గన్న అమ్మ, ముగ్గురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ కనకదుర్గమ్మ అని ఆమెను అనేక విధాల స్తోత్రాలతో అమ్మవారిని శాంతింపచేసి ఆమెను మహిషాసుర మర్దినిగా కొలుచుచూ ఈ విధముగా ఆయన యొక్క మరణము జరిగినందుకు, ఆ మహిషాసురుని అమ్మవారు సంహరించినందుకు ఆమెను వేణోళ్ళ కొనియాడారు. ఆ తరువాత 10వ రోజున అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారుగా భక్తులు Dasara పండుగగా జరుపుకుంటారు. ఈ విధముగా Dasara పండుగకు ఆ నామము వచ్చినది. శ్రీ రాజరాజేశ్వరీ దేవిని 10వ రోజు Dasara పండుగ రోజు ఏ విధముగా ఆ అమ్మవారిని, శ్రీ కనకదుర్గామాతను, ఆ రాజరాజేశ్వరి మాతను, ఆ కాత్యాయని దేవిని ఏ విధముగా సేవించవలేనో మనము ఇప్పుడు తెలుసుకుందాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్రయంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓంకార పంజర సుఖీం ఉపనిషదుధ్యాన కేలికల కంఠీం ఆగంపిన మయూరీం ఆర్యాం అంతర్విభాగయేద్ గౌరీం పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రియద భవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భౌమే గోహే సురాసుర నమస్కృతే. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమేవ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్. రామం స్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శైనే స్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభాహ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరస్జాం వందే ముకుంద ప్రియాం. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో Durga ప్రచోదయాత్. చంద్రహాజ్వలకర శార్దూలవర వాహన కాత్యాయని శుభందధ్యాత్ దేవి దానవఘాతిని శివోమా పరమాశక్తి అనంత నిష్కల మల శాంత మాహేశ్వరి గౌరి శాశ్వతి పరమాక్షర. శివుని భార్య తపస్సు చేసి భర్తను పొందినది, అనంత శక్తి కలది, అంతము లేనిది, స్వచ్ఛమైనది, శాంతురాలు, మహేశ్వరుని ప్రియురాలు, శాశ్వతంగా ఉండేది, బీజాక్షరములో దాగినది అయిన గౌరీమాతకు నమస్కారము. సరసజనిలియే సరోజహస్తే ధవలతరాం శుకగంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. దూతుషారహార ధవల యశుభ్రవస్త్రాన్విత రదండ మండిత కరయాశ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి దైవైః సదా వందితా సమాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ. ముక్త విద్రుమ హేమ నీల ధవలశ్ఛాయర్ముఖై స్త్రీక్షణైః యుక్తామిందు నిబద్ధ రత్న మకుటాం తత్తార్థ వర్ణాత్మికాం గాయత్రీం వరదా భయాంకుశ కశాశుభ్రం కపాలం గదాం శంఖం చక్రం మధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. అన్నపూర్ణే సదాపూర్ణే శివశంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య స్థిత్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ఆత్మప్రియే పద్మిని పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మమయీ సన్నిధత్స్వ. హ్రీంకారసన గర్భితాం నలసికాం సౌహ్క్లీం కలాంబిభీత్రం సంహువర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం ప్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం శ్రీచక్రరాజనిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం సర్వాశాప పరిపూరక చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం సర్వ సంక్షోభన చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం త్రైలోక్యమోహన చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం సర్వార్థసాధక చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం సర్వరక్షాకర చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం సర్వరోగహర చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం సర్వసిద్ధిప్రద చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం సర్వానందమయ చక్రస్వామిన్యై నమో నమః. ఈ విధముగా అమ్మవారిని అనేక విధాల శ్లోకాలతో సేవించవలెను. ఓం శ్రీ కనకదుర్గా మాతాదేవ్యై నమో నమః. ఓం శ్రీ కాత్యాయని మాతాదేవ్యై నమో నమః. ఓం శ్రీ బాలా త్రిపురసుందరి మాతాదేవ్యై నమో నమః. ఓం శ్రీ గాయత్రి మాతాదేవ్యై నమో నమః. ఓం శ్రీ అన్నపూర్ణ మాతాదేవ్యై నమో నమః.
ఓం శ్రీ కాత్యాయని మాతాదేవ్యై నమో నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ మాతాదేవ్యై నమో నమః. ఓం శ్రీ లలితా త్రిపురసుందరి మాతాదేవ్యై నమో నమః. ఓం శ్రీ సరస్వతీ మాతాదేవ్యై నమో నమః. ఓం శ్రీ Durga మాతాదేవ్యై నమో నమః. ఓం శ్రీ మహిషాసురమర్దిన్యై నమో నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరి మాతాదేవ్యై నమో నమః. ఓం శ్రీ రాజ్యలక్ష్మీ మాతాదేవ్యై నమో నమః. ఓం శ్రీ మహాకాళ్యై నమో నమః. ఓం శ్రీ కనకదుర్గా మాతాదేవ్యై నమో నమః. ఆవాహయామి, పూజయామి, నమస్కారాంజలి సమర్పయామి. జనని శివకామిని జయశుభకారిణి విజయరూపిణి, జనని శివకామిని జయశుభకారిణి విజయరూపిణి, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలను గన్న అమ్మవు నీవే. అమ్మ శ్రీ కనకదుర్గమ్మ, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలను కన్న అమ్మవు నీవే. నీ శరణమునే నమ్మితిని అమ్మా, శరణమును కోరితిని అమ్మా భవాని. నీ శరణమునే నమ్మితిని అమ్మా, శరణము కోరితిని అమ్మా భవాని. జనని శివ కామిని జయశుభకారిణి విజయ రూపిణి, నీ దరిన ఉన్న తొలగును భయాలు, నీ దయలు ఉన్న కలుగును జయాలు. నీ దరిన ఉన్న తొలగును భయాలు, నీ దయలు ఉన్న కలుగును జయాలు. నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి జయమును ఇయ్యవే అమ్మా భవాని. జనని శివకామిని జయశుభకారిణి విజయ రూపిణి, జనని శివకామిని జయశుభకారిణి విజయ రూపిణి అమ్మా శ్రీ కనకదుర్గమ్మ. శ్రీ కనకదుర్గా మాతకు, శ్రీ బాల త్రిపురసుందరీదేవి అమ్మవారికి, శ్రీ గాయత్రి మాతకు, శ్రీ కాత్యాయని మాతకు, శ్రీ అన్నపూర్ణాదేవికి, శ్రీ లలిత త్రిపుర సుందరీదేవికి, శ్రీ మహాలక్ష్మీ మాతకు, శ్రీ సరస్వతీదేవికి, శ్రీ దుర్గామాతకు, శ్రీ మహిషాసుర మర్దినికి, శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి, శ్రీ రాజ్యలక్ష్మీదేవి అమ్మవారికి బహుపరాగ్ బహుపరాగ్. ఈ విధముగా శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారిని Dasara పండుగ రోజు సేవించుకునవలెను. భక్తులందరికీ Dasara పండుగ శుభాకాంక్షలు. ధన్యవాదములు.